హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మునగపాడు బాబురావు గారి సంక్రాంతికి ఉపయోగపడే రెండు పట్టా పుంజులు. ఒకటి వచ్చి రసంగి, చాలా మంచి క్వాలిటీ కలిగింది. దీని డీటెయిల్స్లోనికి వస్తే దీని వయసు వచ్చి తొమ్మిది నెలలు, బరువు వచ్చి మూడు కేజీలు, సైజు వచ్చి ఇరవై రెండున్నర. మరి ఇది కొంచెం మెడ మీద తోకలో చజ్జులో ఉంది. చక్కగా సంక్రాంతికి ఉపయోగపడే కోడిపుంజు. దీని కాస్ట్ వచ్చి కేవలం ఐదు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇందుట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కల్పించబడిద్ది అని తెలియజేస్తూ ఉన్నాం. అంతేగాక దీని తర్వాత వచ్చేది మంచి క్వాలిటీ కలిగినటువంటి నల్ల కెక్కెర పుంజు వచ్చింది. కావలసినటువంటి వారు సంప్రదిస్తే మరి సంక్రాంతికి చాలా ఉపయోగపడేటువంటి మంచి పట్టా పుంజులు. మునగపాడు బాబురావు, గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు నుండి బాబురావు గారు ఈ కోళ్ళు, బాబురావు గారి కోళ్ళు ఇవి. ఛానల్ కూడా బాబురావు గారిదే చూడండి. నల్ల కెక్కెర, దీని వయసు వచ్చి పది నెలలు, సైజు వచ్చి ఇరవై మూడు, డబల్ బాడీ, మూడున్నర కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి ఆరు వేల మూడు వందల రూపాయలు, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కల్పించబడింది. కావలసినటువంటి వారు సంప్రదిస్తే మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో మునగపాడు బాబురావు గారు మీకు అందిస్తారు. కావలసినటువంటి వాళ్ళు సంప్రదించండి.